మునుగోడు నియోజకవర్గంలోని స్థానిక చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన మునుగోడు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర working president, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రి స్వామి కుర్మా పాల్గొని మాట్లాడారు. మునుగోడు నియోజకవర్గంలోని స్థానిక చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన మునుగోడు నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు, Lawyers Forum for Social Justice రాష్ట్ర working president, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రి స్వామి కుర్మా పాల్గొని మాట్లాడుతూ, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో సామాజిక సేవా దృక్పథం ఉన్న చదువుకున్న యువకులకు అవకాశాలు కల్పించాలని, పాలక వర్గాలు మాటలకు మాత్రం సేవా దృక్పథం అలవర్చుకోవాలి, యువత రాజకీయాల్లో రాణించాలని చెప్పడం మాత్రమే కాకుండా వారిని ప్రోత్సహించే విధంగా స్థానిక సంస్థల్లో అన్ని పార్టీలు యువతకు సామాజిక సేవా దృక్పథం ఉన్న విద్యావంతులకు అవకాశాలు కల్పించాలని మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నామన్నారు. పార్టీలు సామాజికవేత్తలను గుర్తించని ఎడల సామాజిక కార్యకర్తలకు మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి స్థానిక సంస్థలలో ప్రాతినిధ్యం వహించడం కోసం కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర నాయకులు కృష్ణ గజేందర్, మునుగోడు నియోజకవర్గ నాయకులు వెంకటేష్ ముదిరాజ్, రవిశంకర్, రవి, కట్టెల గణేష్, రాసమల్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మునుగోడు నియోజకవర్గంలోని చౌటుప్పల్ పట్టణంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక కార్యాలయంలో Lawyers Forum for Social Justice సంబంధించినటువంటి క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఇందులో వెంకటేష్, అదేవిధంగా పురుషోత్తం, రవిశంకర్, అదేవిధంగా కట్టెల శంకర్, రవి, అనేక మంది యువకులు, విద్యావంతులు, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నాయకులు కుండే నరసింహ, అనేక మంది, అదేవిధంగా దువ్వ నవీన్, కట్టెల శంకర్, అదేవిధంగా కట్టెల గణేష్, మత్ వీరస్వామి, ఇలాగా అనేకమైనటువంటి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి నారాయణపురం మండలం, చౌటుప్పల్ మండలానికి సంబంధించినటువంటి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒక హైకోర్టు న్యాయవాదిగా, ఈ యొక్క మునుగోడు నియోజకవర్గంలో పుట్టినటువంటి ఓ బిడ్డగా, ఈ యొక్క ప్రాంతవాసిగా ఈనాడు డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ యొక్క తరతరాలుగా ఈ ప్రాంతం వెనుకబడిపోయింది కాబట్టి విద్యావంతులైన రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యావంతులైన యువకులకు అనే విధంగా సమాజం పైన అవగాహన ఉన్నటువంటి ఈ స్థానిక ఎమ్మెల్యే చెప్తూ ఉన్నారు, ఎవరికైతే యువత అందరూ కూడా మీరు సామాజిక స్పృహ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ అమ్మ ఏదైతే సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా అనేక మందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నామని మేము నిత్యం చూస్తూ ఉన్నాం. కాబట్టి చెప్పడమే కాదు, ఈ యొక్క రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇక్కడ ప్రాంత యువకులకు, విద్యావంతులకు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళని గుర్తించి శాసనసభకు పోటీ చేసే విధంగా ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను తయారు చేయవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి వాళ్ళపైన ఉన్నదని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డబ్బే ప్రామాణికం కాకుండా సామాజిక చైతన్యమే ప్రధానికంగా ఉన్నటువంటి యువకులను గుర్తించి రాబోయేటటువంటి తరాలకు నాయకులుగా తయారు చేయవలసినటువంటి వారు బాధ్యత ఈ పాలకులపై ఉన్నదని తెలియజేస్తున్నాం. మేము ఏ కులాన్నో, ఏ మతాన్నో, ఏ వ్యక్తినో విమర్శించడం మా ప్రధాన ఎజెండా కాదు. మా యొక్క ఎజెండా బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి యువకులకు రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయడంలో మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ప్రతినిత్యం పోరాడుతుందని, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేయాలని ఈ యొక్క పాలకులు ఒకవేళ గుర్తించని ఎడల మళ్ళా కూడా అంతకుముందు కూడా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఎమ్మెల్యేగా, ఎంపీగా అనేకమైనటువంటి పోటీలు చేయడం నిర్వహించడం జరిగింది. ఈ ప్రభుత్వాలు కానీ ఈ యొక్క పాలకులు కానీ గుర్తించని ఎడల మళ్ళా కూడా నామినేషన్ లేపించి మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఈ యొక్క రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబడుతుందని, ఈ యొక్క రాజ్యాధికారం కోసం పనిచేస్తుందని తెలియజేస్తూ మీ మిత్రుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు నర్రిస్వామి ఈ ప్రాంతం నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి అదేవిధంగా ఈ ప్రాంత యువతల్లో స్ఫూర్తి నింపాలని చెప్పేసి మా రెండు వేల ఒకటిలోనే తెలంగాణ ఉద్యమంలో అత్యంత ప్రధానంగా పనిచేసినటువంటి మా అమ్మగారి విగ్రహాన్ని పెట్టించి ఈ యొక్క ప్రాంతంలో నాలుగు లక్షల ఖర్చుతోను కూడా సమాజ సమాజంలో తల్లిదండ్రుల మీద అవగాహన కల్పించాలి, తల్లిదండ్రులను స్ఫూర్తిగా తీసుకోవాలి యువత అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాజ్యాధికారంలో కూడా యువత.